Hello everyone, welcome to Lavanya Reddy Designers. ఈరోజు పట్టు శారీస్కి హై నెక్ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎలా చేసామో చూద్దామండి. సో శారీ వచ్చేసి ఇలా ఉండిందండి కంప్లీట్గా మనకి. ఇది వచ్చేసి గద్వాల్ శారీ, గద్వాల్ పట్టు sari. So green shade and yellow షేడ్లో ఉండిందండి sari, green and yellow shade. And blouse వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. దీనిలో ఒక చిన్న బూటీ వర్క్, జర్దోజీతో బూటీ వర్క్ చేసాము సింపుల్గా. అది చూసారా, జర్దోజీ ఫ్లవర్ వస్తుంది మీకు. ఇది బ్యాక్ వచ్చేసి హై నెక్ ఉంటుంది. ఫ్రంట్ పోర్షన్ వచ్చేసి ఇలా బ్రాడ్ రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్లు కూడా ఇలా బూటీస్ వేసామండి. సో ఓవరాల్గా సింపుల్గా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది శారీ హైలైట్ అవుతుంది. సో నెక్స్ట్ శారీ మంచి గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ శారీకి వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో బార్డర్ అంతా కూడా మీకు వైలెట్ ఉందండి. సో దీనికోసం మేము వైలెట్ టిష్యూ తీసుకున్నాము. వైలెట్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేసాము సపరేట్గా తీసుకొని. సో ఇది శారీ కలర్ కాంబినేషన్లో వర్క్ చేసామండి. ఫ్రంట్ పోర్షన్ అంతా కూడా మీకు ఇది శారీ కలర్ వస్తుంది. గ్రీన్ మీద ఇలా కర్దనా అండ్ జర్దోజీ వర్క్ చేసాము. కొంచెం వైలెట్ కూడా ఇక్కడ ఒక లీఫ్ ఇచ్చామండి. సో సెల్ఫ్ కలర్ ఇచ్చినా కూడా కొంచెం డార్క్ షేడ్ తీసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. సో బ్యాక్ వచ్చేసి మీకు ఇలా హై నెక్లోనే సేమ్ నెక్ లైన్ చేసాము. సో హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా పైన బొటీ ఇచ్చామండి. సో బార్డర్ వచ్చేసి సేమ్ యాజ్ నెక్ లైన్ వస్తుంది. అండ్ షోల్డర్ పార్ట్లో ఇలా బూటీ వస్తుంది మీకు ఒకటి. సో ఓవరాల్గా ఫ్రంట్ కూడా, ఫ్రంట్ నెక్లో కూడా సేమ్ ఇదే వర్క్ ఉంటుంది. సో శారీ మీద చూసినప్పుడు లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కంప్లీట్ మంచి ప్యారెట్ గ్రీన్ శారీ. శారీకి ఇలాంటి వర్క్స్ చాలా బాగుంటాయి, యూనిక్గా ఉంటాయి. అండ్ మీరు కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు యాక్చువల్లీ ఇలా. సో నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండి. ఇది కూడా మంచి గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చినాడు. సో దీని మీద పర్ల్ వర్క్ చేసాము. శారీ అంతా కూడా సిల్వర్ జరీ వచ్చింది. ఇది కూడా సేమ్ అండి, హై నెక్ బ్లౌజే. సో దీని మీద పర్ల్ వర్క్ చేసాము. సో బ్యాక్ నెక్ హైలైట్ చేయడానికి మీకు ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ అయితే వాడాము, కొంచెం చాలా తక్కువ వాడాము. And pearl and silver combination అయితే ఎక్కువ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి బ్యాక్ పోర్షన్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి, బ్రాడ్ రౌండ్ వస్తుంది. ఈ బ్లౌజ్కి కంప్లీట్ హ్యాండ్ అంతా కూడా బార్డర్ తీసుకున్నాము. సో టూ బార్డర్స్ ఇచ్చామండి. సో ఓవరాల్గా అయితే మీకు ఇది లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ మీద. సో ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా శారీకి పళ్ళు ఫోల్డింగ్స్లో ఉన్నాయి. సో అందుకనే మీకు శారీ కలర్ కనిపించట్లేదు. సో నెక్స్ట్ శారీ గద్వాల్ పట్టు శారీ అండి. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. హాఫ్ వైట్కి వైలెట్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. చాలా సింపుల్గా అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది కడితే మాత్రం. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి వైలెట్ కలర్ ఇచ్చాడు విత్ బార్డర్స్తోని. దీనికి ఇలా ప్యాటర్న్ బ్లౌజ్ చేసామండి. కంప్లీట్ పోలో నెక్ తీసుకొని నెక్లో వచ్చేసి ఇలా ప్లీట్ పెట్టాము. కంప్లీట్ రౌండ్ వస్తుంది, నెక్ రౌండ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పోర్షన్ అండి. ఈ బ్యాక్ వచ్చేసి ఇలా డ్రాప్ ఇచ్చాము. సో ఇలా మీడియం డ్రాప్ అండి. ఇది వచ్చేసి సెకండ్ టైం సైడ్ బార్డర్ వస్తుంది కదా ఆపోజిట్లో, ఆ బార్డర్ని ఇలా బ్యాక్ నెక్లో వేసాము. ఎందుకంటే బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఉంది కాబట్టి అలా బార్డర్ తీసుకున్నాము. బ్యాక్లో టూ లైన్స్ వస్తుందని. హ్యాండ్ వచ్చేసి సేమ్ మాకు ఒక సింపుల్ పైపింగ్ ఇచ్చి ఇలా హైలైట్ చేసాము. సో ఈ శారీ పట్టు చీరల మీద ఇలాంటి బ్లౌజెస్ అన్నీ ట్రై చేయొచ్చండి. డిపెండ్స్ ఆన్ శారీ, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది లుక్ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి grey and brown colour combination అండి. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి వెంకటగిరి పట్టు శారీ. సో శారీ కలర్ అంతా కూడా ఇది అండి. Dark grey and brown combination, chocolate brown, deep brown ఇచ్చాడు. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ ఇచ్చినాడు బ్లౌజ్. శారీలో బ్లౌజ్ మీదనే వర్క్ చేసాము. సో ఇది అంతా కూడా సిల్వర్ కాంబినేషనే అండి. సో సిల్వర్లో మేము ఇలా యూస్ చేసాం, సిల్వర్ జరీ పర్ల్ కర్దానా జర్దోజీ, కంప్లీట్గా సిల్వరే. అండ్ మీరు ఒకటి గమనించారా, ప్రతి బ్లౌజ్లో నేను సెల్ఫ్ కలర్ యూస్ చేస్తున్నాను. బ్లౌజ్ ఏదైతే కలర్ ఉండిందో సెల్ఫ్ కలర్ యూస్ చేస్తున్నాను. అయితే థ్రెడ్ వర్క్ అయితే మస్ట్ ఉంటుందండి. ఏదో ఒక చిన్న కాన్సెప్ట్ అయితే థ్రెడ్తో తీసుకుంటాము. సో ఇది చూసారా, దీనిలో సారీ కలర్ చిన్న ఇలా థ్రెడ్ ఇచ్చాము జాలీ వర్క్ లాగా. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఒక కర్వ్ తీసుకున్నామండి, కొంచెం డిఫరెంట్ షేడ్లో తీసుకున్నాము షేప్లో. సో బ్యా సైడ్ పార్ట్ వచ్చేసి మీకు సైడ్ ఇంకొక బార్డర్ ఉంటుంది కదా, అది ప్రిన్సెస్ కట్ సైడ్ ఇచ్చామంటే చాలా బాగుంటుంది బ్లౌజులు, ఫ్రంట్ అంతా ప్లెయిన్ లుక్ లా కాకుండా. సో హ్యాండ్లో వచ్చేసి ఇలాగ బ్యాక్ నెక్లో ఏదైతే ఇచ్చామో అది జర్రీ మీద చేసేసామండి, జర్రీ బార్డర్ మీద. సో ఓవరాల్గా మీరు శారీ మీద పెట్టుకున్నప్పుడు ఈ లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చండి. పట్టు చీరలకి ఎప్పుడు బోరింగ్ బ్లౌజెస్ నార్మల్ వర్క్లు ఇలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా మీరు ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ శారీ ఇదొకటి జరీ శారీ అండి, zari Kota kind of sari. So yellow and green కాంబినేషన్లో ఇచ్చాడు శారీ అంతా. దీనికి బ్లౌజ్ కూడా హై నెక్లో చేసాము. ఇది simple piping high neck blouses అండి. సో మీకు ఇలా ఉంటుంది.
నెక్ ఇలా ఇలా బ్రాడ్ రౌండ్ ఇచ్చాము. బ్యాక్ వచ్చేసి హై నెక్, స్లీవ్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ చేసాము. Then ఇంకొకటి కోటా శారీ అండి, pure Kota sari with cut వర్క్తో మిర్రర్ వర్క్ ఇచ్చాడు. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉండింది combination and complete light weight saree అండి. సో చాలా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు అండ్ డీసెంట్గా కూడా ఉంటుంది. సో దీనికి వచ్చేసి శారీలో కూడా బ్లౌజ్ ఇచ్చినాడు, అది హై నెక్ బ్లౌజ్ చేసాము, ఈ డిజైన్ ఇచ్చాడండి. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా బ్రాడ్ రౌండ్ నెక్ తీసుకున్నాము. హ్యాండ్లో వచ్చేసి శారీలో ఏదైతే కట్ వర్క్ ఇచ్చాడో ఆ కట్ వర్క్తో హైలైట్ చేసాము. సో ఇవన్నీ కూడా కంప్లీట్ హై నెక్స్ అండి. ఎప్పుడూ రెగ్యులర్గా ఒకటే ప్యాటర్న్ కాకుండా పట్టు చీరలు కూడా మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది look. Thank you for watching.